ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుంచి చూద్దాం.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నువ్వు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నువ్వు లేచి ఏమంటున్నాడంటే ఇర్మియా గారిని పిలిచాడండి దేవుడు. పిలిచి ఏమంటున్నాడంటే, ఇర్మి ఇర్మియా నువ్వు లేయి, లేచి ఎక్కడికి వెళ్ళాలి?
లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
కుమ్మరి ఇంటికి వెళ్ళిపో, అక్కడ నా మాటలు నీకు తెలియజేద్దును. ఏ ఇక్కడ తెలియజేయకూడదా? అక్కడ ఎందుకు తెలియజేయాలి? ఇక్కడ తెలియజేయకూడదా? ఎక్కడికి పోమంటున్నాడు? కుమ్మరి ఇంటికి పో, నువ్వు ఫస్ట్ కుమ్మరి ఇంటికి పో. ఇక్కడ చెప్పను నేను, నేను చెప్పదలుచుకున్నది ఇక్కడ చెప్పను. నువ్వు కుమ్మరి ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్తాను. మరి ఏం చేయాలి కుమ్మరి ఇంటికి వెళ్ళి? చూడండి, దేవుని మాట ప్రకారం ఇర్మియా గారు కుమ్మరి ఇంటికి వెళ్ళాడండి.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను
వాడు తన సారె మీద పని చేయొచ్చు.
ఉండెను.
ఈయన వెళ్ళాడు.
కుమ్మరి
వెళ్ళినప్పుడు అక్కడ కుమ్మరి ఏం చేస్తున్నాడంటే, సారె అంటే తెలుసు కదా, చక్రం. ఆ చక్రం మీద కుండలు చేస్తూ ఉన్నాడు, కుండలు చేస్తూ ఉన్నాడు. ఉన్నప్పుడు ఏం జరిగింది?
కుమ్మరి జిగట మంటితో చేయుచున్న కుండవాని చేతిలో విడిపోగా
కుమ్మరి జిగటమట్టితో ఆ చేయుచున్న కుండ వాని చేతిలో నుంచి విడిపోయిందట.
ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరొక కుండ చేసెను.
ఆ జిగటమన్ను మరలా తీసుకుని మరలా కుమ్మరి తనకిష్టమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. కుమ్మరింటికి వెళ్ళాడు, అక్కడ చూశాడు. చూస్తుంటే ఏం జరుగుతుందంటే కుండ చేస్తూ ఉంటే కొన్నిసార్లు చెడిపోయింది ఆ కుండే. కుండ చెడిపోగానే మళ్ళీ దాన్ని మొత్తం మరలా ముద్ద చేసి మరల పెట్టి మరలా తనకి ఇష్టమైనటువంటి మరో కొత్త కుండను తయారు చేస్తూ ఉన్నాడు కుమ్మరి. ఇప్పుడు అది జరుగుతూ ఉండగా దేవుని వాక్కు మరలా ఇర్మియా గారికి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షం ఏమంటుంది చూడండి, అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలు వార్లారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు నేను మీకు చేయలేనా?
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా, ఇశ్రాయేలువారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. ఇది చెప్పాలనుకుంటున్నాను నేను. అంటే ఒక కుమ్మరి చేతిలో కుండ ఏ విధంగా అయితే ఉందో మీరు కూడా నా చేతిలో అలాగే. అంటే నేను కుమ్మరినైతే మీరు ఎవరు? కుండలు. ఒకవేళ ఆ కుండ చెడిపోతే దాన్ని తీసేసి మరలా కొత్త కుండ చేసే అధికారం నాకు, ఆ కుమ్మరికి ఏ విధంగా అయితే అధికారం ఉందో నాకుంది. అంటే ఈ బోధ చేయడానికి ఎక్కడికి వెళ్ళమన్నాడు? అన్నాడు నువ్వు చూడాలి, నీకు విషయం అర్థం కావాలంటే నువ్వేం చేయాలి? నువ్వు చూడాలి. చూసిన తర్వాత ఇదిగో దాని ఆధారంగా నీకు ఏం చెప్పాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇదేంటి? తెలిసిన దాని నుంచి తెలియని దానికి తీసుకెళ్ళడం. అర్థమవుతుందా? అందుకేనండి పని లేక ఏం కొనుక్కోలేదండి ఇవన్నీ. ఎందుకు చేస్తాం ఇవన్నీ? ఈ ప్రొజెక్టరు, ఈ స్క్రీను, ఇవన్నీ మేము ఎందుకు మోసుకొచ్చి మీకు చెప్పాలి అని అంటే, ఇదిగో ఇలా ప్రసంగాలు చేస్తూ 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 ఇలా లెక్చర్ మెథడ్లో చెప్పుకుంటూ పోయారనుకోండి, మీకు బోర్ వస్తుంది, ఆవలింతలు వస్తాయి, అలా నిద్రపోతారు. నేను చెప్పేదానిని కనుక మీకు చూపించి చెప్పాను అనుకోండి, అప్పుడు ఆసక్తితో పాటు ఈజీగా అర్థం కూడా అవుతుంది. అందుకేనండి ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీని వాడాల్సిన పరిస్థితి అందుకే ఏర్పడింది.